నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు ఏపీలో విజయ దుందుబి మోగించాయి. పెద్ద ఎత్తున ఇవాళ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల అంచనాలు కూడా పెరిగాయి. అంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వ హయాంలో చితికిలు పడిపోయింది, ఆర్థికంగా చితికిలు పడింది, అభివృద్ధి పరంగా చితికిలు పడింది, రాజధాని అంశంగా చితికిలు పడింది. ఇట్లా అనేక అంశాలలో అరాచక పాలన చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు విసిగిపోయారు. Chandrababu నాయుడు అయితేనే, ఆ దార్శనిక నేత అయితేనే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో కానీ ప్రజలకు కొంత మేలు జరిగే ఒక్క రాష్ట్రం కొంత ముందుకు దూసుకెళ్తుంది అని భావించి కూటమికి విజయ అవకాశాలు ఇచ్చారు. అది కూడా అతి భారీగా ఇచ్చారు. ఇట్లాంటి సందర్భాల్లో నరేంద్ర మోదీకి అనుకోకుండానే ఎన్డీఏ కూటమిలో సీట్లు తగ్గడం, ఇవాళ ప్రధానంగా Chandrababu నితీష్లపైనే ఇవాళ ప్రభుత్వాన్ని కొంత కీలకంగా మారినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఊతకర్రలాగా ఉన్నటువంటి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఇవాళ అనేక మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కానీ ఓవైపు బీహార్ కానీ డిసైడింగ్ ఫ్యాక్టర్లుగా ఎన్డీఏలో ఉండబోతుంది భాగస్వామ్యంలాగా అనే ఒక చర్చ ప్రధానంగా దేశవ్యాప్తంగా ఉంది. మరి ఇప్పుడు వాస్తవానికి కూడా తాజాగా జరిగినటువంటి ఘటనతో కొంత మోడీ మరొకసారి ఆంధ్రప్రదేశ్కి హ్యాండ్ ఇవ్వబోతున్నారా అని మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది. కొంత ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశలపైన మోడీ నీళ్లు చల్లబోతున్నారా అని కూడా కొంత అనుకోక మానదు. ఎందుకంటే దాదాపుగా Chandrababu 40 ఏళ్ల రాజకీయ అనుభవం అని కూడా ఆ సంగతి కాసేపు పక్కన పెడితే, ఆయన రాజకీయ చతురత, అట్లాగే ఎన్డీఏలో ఆయన కీగా ఉన్నటువంటి వ్యవహారం ఎంత పక్కన పెడితే, కేంద్రంలో చక్రాలు కొంత తిప్పొచ్చని కూడా చెప్పుకున్నటువంటి సంగతి కూడా కాసేపు పక్కన పెడితే, కొంత అవేమీ అవసరం లేకుండానే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో Chandrababu నితీష్ కుమార్ల భుజాలపైన ఇవాళ ప్రభుత్వం ఆధారపడి ఉందని మాత్రం స్పష్టంగా ఎవరిని అడిగినా చెప్తారు. అయితే దీంతో ఇంతకు మించినటువంటి సువర్ణ అవకాశం తమకు రాదని ఏపీ ప్రజలందరూ భావిస్తున్నారు. కేంద్రంలో Chandrababu కు ఉన్నటువంటి పరపతి, ప్రస్తుతం కేంద్రంలో బీజేపీకి టీడీపీ అవసరం అత్యధికంగా ఉండటంతో అటువంటి పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర బడ్జెట్ త్వరలో విడుదల కాబోతోంది. ఇందులో భాగంగా ఈ నెల 23న కేంద్ర బడ్జెట్ నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోతున్నారు. దీంతో 2014-19 తరహాలో మరోసారి ఏపీకి అన్యాయం చేస్తారా లేక ఈసారి ఖచ్చితంగా సాయం చేస్తారా అనేది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. ఒకసారి మనం గతంలో మోడీ, Chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ ఇదే కూటమి 2014లో గెలిచిన సందర్భంగా ఒకసారి ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటే, రాష్ట్ర విభజన తర్వాత 2014లో టీడీపీ బీజేపీ కలిసి ఏపీలో అధికారంలోకి వచ్చాయి. డబుల్ ఇంజిన్ సర్కార్లో ఏపీ అభివృద్ధి పరుగులు మామూలుగా ఉండదంటూ కూడా పెద్ద ఎత్తున ఊదరగొట్టారు నరేంద్ర మోదీ అట్లాగే Chandrababu నాయుడు. ఆ కబుర్లన్నీ కూడా ఏపీ ప్రజలు బాగా నమ్మారు. కానీ కేంద్రంలో బీజేపీలో కూడా టీడీపీ మంత్రులు కూడా ఉండేవారు. అయినా సరే కేంద్ర బడ్జెట్లో ప్రతిసారి దారుణంగా ఆంధ్రప్రదేశ్కి నిరాశ ఎదురయ్యేది. కానీ ఆ నిరాశను ఖచ్చితంగా టీడీపీ కవరింగ్ ఇచ్చుకోలేక టీడీపీ పెద్దలు నానా తంటాలు అప్పట్లో పడేవాళ్ళు. మరి 2018 తర్వాత కేంద్రం నుంచి ఏ రకమైన సాయం అందలేకపోవడంతో Chandrababu నాయుడు అప్పుడు కూటమిలో నుంచి బయటికి వెనుదిరిగారు, మంత్రి పదవులు రాజీనామా చేశారు. తన వాస్తవానికి కూడా తన చేతగాని తనాన్ని కూడా ఒప్పుకోకనే ఒప్పుకున్నారనే విమర్శలు కూడా అప్పుడు ఆనాడు వచ్చాయి. అయితే ఇవాళ పూర్తి స్థాయిలో విభజన వల్ల దారుణంగా దెబ్బతిన్నటువంటి ఏపీని ఆదుకోవడానికి కొంత పొత్తులు పెట్టుకున్నామని, అయినా సరే ఏపీకి ఎలాంటి సహకారం దక్కలేదని కూడా బీజేపీ పైన అప్పట్లో పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. అయితే ఆ విమర్శల నుంచి ఈ మధ్య బయటకు వచ్చి పెద్ద ఎత్తున బీజేపీని కూడా అమాంతం ఆంధ్రప్రదేశ్ ప్రజలు నెత్తిన పెట్టుకున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఇప్పుడు మరోసారి టీడీపీ బీజేపీ జతకట్టే జనసేనతో సహా మరి కేంద్రంలో బీజేపీకి మెజారిటీ రాకపోవడంతో బాబు కొంత ఎన్డీఏలో కీ రోల్ పోషిస్తున్నారు. ఈ సమయంలో తొలి బడ్జెట్ 23న ప్రవేశపెట్టబోతోంది బీజేపీ ఎన్డీఏ సర్కార్. దీంతో Chandrababu పై ఆధారపడి నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్నటువంటి తొలి బడ్జెట్లో ఏపీకి కొంత మ్యాక్సిమం సహకారం అందుతుందని కూడా చాలామంది భావిస్తున్నారు. ఇట్లాంటి సందర్భంలో బాబు సన్నాయి నొక్కులు నొక్కడం ప్రారంభించినట్టుగా కూడా తెలుస్తుంది. అది ఎట్లా అంటే తాజాగా టీడీపీ ఎంపీలతో నిర్వహించినటువంటి సమావేశంలో Chandrababu కొంత చావు కబురు చల్లగా చెప్పినట్టుగా ఖచ్చితంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. ఇందులో భాగంగానే బడ్జెట్లో కేంద్రం మన రాష్ట్రానికి భారీగా నిధులు వస్తున్న ఆశలు పెట్టుకోవద్దని, కేంద్ర పెద్దలు అలా చేయడం లేదని, ఒక రాష్ట్రానికి ఇస్తే ఖచ్చితంగా మిగిలిన రాష్ట్రాల నుంచి కూడా కొంత డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుందని, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలకు కొన్ని పరిమితులు ఉంటాయని కూడా ఆయన చెప్పుకొచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఏ పథకం కింద డబ్బులు అడిగినా వైసీపీ ప్రభుత్వం హయాంలో ఇచ్చినటువంటి నిధుల ఖర్చు వివరాలను కూడా కేంద్రం అడుగుతోందంటూ కూడా చెప్తున్నారు. మరి బాబు వైసీపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా నిధుల్ని దారి మళ్లించిందని, అందువల్ల పథకాలకు కొత్తగా నిధులు వచ్చే అవకాశం కూడా లేకపోయిందని కూడా ఆయన ఇవాళ మాట్లాడుతున్నటువంటి సందర్భం ఉంది. దీంతో ఇవాళ పెద్ద ఎత్తున మోడీ మరోసారి ఆంధ్రప్రదేశ్కి హ్యాండ్ ఇవ్వబోతున్నారనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. మరి Chandrababu నాయుడు వ్యాఖ్యలను ఏ విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉందనే ఒక చర్చ కూడా ప్రజల్లో బలంగా వినిపిస్తుంది. దీంతో ఇవాళ ఏపీ ప్రజానీకం టీడీపీకి కేంద్ర ప్రభుత్వాన్ని నిలబెట్టి కొంత పెద్ద ఎత్తున సీట్లు ఇచ్చినటువంటి సందర్భంగా ఈసారైనా కనీసం విమర్శలకు పోకుండా ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ జనానికి కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి రాష్ట్రానికి కూడా ఖచ్చితంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా చెప్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా ఈసారి బడ్జెట్ అయినా నిర్మలా సీతారామన్ అయినా లేదంటే కనుక బీజేపీలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ఇట్లా ఇప్పుడు వస్తున్నటువంటి అన్ని విమర్శలకు చెక్ పెడుతూ బడ్జెట్లో ఏపీకి కొంత అద్భుతమైనటువంటి సహకారం అందించేలా కూడా కొంత బడ్జెట్ కేటాయింపులు ఉండబోతున్నాయా, లేదంటే Chandrababu కూడా ఆ దిశగా పావులు కదుపుతారా ఎన్డీఏలో? ఇవన్నీ కూడా ఒక $1 మిలియన్ క్వశ్చన్లుగా మిగులుతున్నాయి. మొత్తం మీద గత ప్రభుత్వం పైన కూడా విమర్శలు అనేకం వచ్చాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద విమర్శలన్నింటినీ కూడా ఎట్లా ఎదుర్కొంటారు Chandrababu నాయుడు అని కూడా వేచి చూడాలి. మొత్తం మీద బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉండబోతున్నాయనే ఒక హాట్ టాపిక్ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సీరియస్గా ఉంది. For more please watch hashtag U.